నమస్తే. Bhagavath Gita ఐదవ అధ్యాయము ఆరు నుండి పది శ్లోకాలు. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి. తాత్పర్యము:
ఓ మహాబాహో,
కర్మయోగం చేయని వాళ్లకు కర్మ సన్యాసాన్ని సాధించడం కష్టం. కర్మయోగంతో కూడిన మానవుడు త్వరలోనే తేలికగా బ్రహ్మమును చేరుకుంటాడు. యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నలిప్యతే. తాత్పర్యము:
కర్మయోగంతో కూడుకుని
విశుద్ధమైన బుద్ధితో మనస్సు ఇంద్రియాలను జయించి అన్ని ప్రాణుల్లోనూ ఆత్మను తనాత్మగా తెలుసుకున్నవాడు చేసిన బంధంలో చిక్కుకోడు.
కర్మలను
నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విష్ణుజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. తాత్పర్యము: పరమ సత్యాన్ని ఎరిగిన యోగయుక్తుడు చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, స్పృశిస్తున్నప్పుడు, వాసన చూస్తున్నప్పుడు, పడుకున్నప్పుడు, ఊపిరి పీలుస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, వదిలేస్తున్నప్పుడు, పట్టుకున్నప్పుడు, కనురెప్పలు తెరుస్తూ మూస్తున్నప్పుడు ఇంద్రియాల విషయాల్లో సంచరిస్తున్నాయని, తాను ఏమీ చేయడం లేదని భావిస్తాడు.
తింటున్నప్పుడు,
బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన
పద్మపత్రమివాంబస.
తాత్పర్యము:
ఎవరైతే నీటిలో ఉన్న తామరకు ఎలా ఎలా నీటి వల్ల తాకబడదో అలాగే
పనులను బ్రహ్మముకు అర్పించి సంఘభావాన్ని వదిలి పనిచేస్తాడో అట్టివాడు పాపం చేత తాకబడడు. Thank you.